రీసెంట్గా వచ్చిన ఒక analysis madam, compare to other metro cities హైదరాబాద్లోనే ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయి, బాగా ఓవర్ రేటెడ్గా ఉన్నాయి అనేది ఒక డిస్కషన్ అయితే నడుస్తుంది మేడం బయట. దీని గురించి?
కరెక్టే అండి. అది Hyderabad is overrated and highly priced. అది నేను ఫస్టే చెప్పాను, it's very highly priced, but prices అయితే తగ్గే ఛాన్సెస్ లేదు. That is ruled out.
Okay.
ఎందుకంటే ఇప్పుడు వచ్చే ప్రాపర్టీస్ మీరు చూసుకుంటే, for example if you take Kokapet కానీ నియోపోలిస్ కానీ, అక్కడ ఒక్కొక్క flat is costing you around 2 CR, 3 CR. So that is not meant for local people. They are attracting business people from across India అనమాట. ఇప్పుడు Delhi నుంచి మైగ్రేట్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు హైదరాబాద్కి.
Okay.
సిమిలర్లీ ముంబై నుంచి మైగ్రేట్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
Madam.
It's not only business people. మనకి ఫిలిం ఇండస్ట్రీ తీసుకుంటే సినిమా యాక్టర్లు కూడా చాలా మటుకి people are moving to Hyderabad. ఇప్పుడు రీసెంట్గా మనం విన్నాం, ట్రంప్ టవర్స్ గోద్రేజ్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసుకున్నారు. So it is all because Hyderabad is becoming a hub.
Yes madam.
ఇప్పుడు నెక్స్ట్ మనం హైదరాబాద్ ఇండియాలోనే నంబర్ 1 టెక్నాలజీ సిటీ అవుతుంది అని చెప్పడానికి there is no much time.
Scope.
ఎందుకంటే ఐటీలో మనం చాలా డెవలప్ అయ్యాం, ఫార్మాలో we are the leading, okay, manufacturing కూడా ఆల్మోస్ట్ లైక్ ఈవీ సెక్టర్లో మనం బాగానే టేక్ ఓవర్ చేసుకున్నాం. సో ఏ రకంగానూ హైదరాబాద్ ఇప్పుడు మనకి ఏ స్టేట్ కంటే కూడా బ్యాక్వర్డ్ అయితే లేదు.
ఓకే.
అండ్ ఇంకోటి, after the state bifurcation Andhra ఎక్స్పెక్టెడ్గా కూడా ఆంధ్రాలో పెద్ద డెవలప్మెంట్స్ లేదు కాబట్టి ఆంధ్రా నుంచి వచ్చిన వాళ్ళు కూడా హైదరాబాద్లోనే సెటిల్ అయి ఉన్నారు. వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ కూడా మనకి హైదరాబాద్లోనే ఉన్నాయి.
Okay.
So definitely Hyderabad will only grow, but it will take more time. అంటే ఇంతవరకు ఫాస్ట్గా ఏదైతే దూసుకొని వచ్చిందో గోయింగ్ ఫర్దర్ అదంత ఫాస్ట్గా మూవ్ అవ్వదు. That is the only difference అండి.
అయితే మేడం, ఇప్పుడు మనము హైదరాబాద్ గ్రోత్ని కానీ లేదంటే హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్స్ని కానీ ఈ హైడ్రా అనేది ఏమైనా బ్రేక్ ఇచ్చిందంటారా?
హైడ్రా చాలా బ్రేక్ ఇచ్చింది, బట్ హైడ్రా కూడా మంచి కోసమే బ్రేక్ ఇచ్చింది. ఎందుకంటే ఇప్పుడు చాలా హై రైజ్ అపార్ట్మెంట్స్ చూసుకుంటే 2-3 టవర్లు మనకి ఎఫ్టీఎల్లో కనపడుతుంది. సో ఇది కంటిన్యూ అయితే మనకి లేక్స్ అనేది it's impossible.
అవును madam. Yes.
హైదరాబాద్లో మనకి ఇంకా లేక్స్ కనపడదు. ఫర్ ఎగ్జాంపుల్ అమీన్పూర్ చెరువే తీసుకుంటే it was almost like 800 acres చెరువు అది. ఇప్పుడు ఎంత ఉందండి? Hardly it is not even 1/4 of it.
Okay.
So HYDRAA to a certain extent కొంచెం మంచిగా చేసింది, అవేర్నెస్ తీసుకొచ్చింది. కానీ దాని ఎఫెక్ట్ కామన్ మ్యాన్ మీద మాత్రమే పడింది, పెద్ద బిల్డర్స్ మీద రాలేదు. అది అదొక Week point.
Yeah.
దానివల్ల కూడా మార్కెట్ కొంచెం స్టాగ్నెన్సీకి వెళ్ళిపోయింది. Almost like 6-7 months people stopped buying.
Yes madam.
ఎందుకంటే వాళ్ళకి మనసులో ఒక భయం ఉండింది, హైడ్రా వచ్చింది, ఎఫ్టీఎల్ ఏంటి, బఫర్ జోన్ ఏంటి. So people doesn't know all these things. అసలు High rise అపార్ట్మెంట్స్కి environmental clearance, irrigation department clearance ఉండాలి అనేది కూడా కామన్ పీపుల్కి తెలియదు.
Yes madam.
So HYDRAA has created an awareness. So that is, అంటే ఒక రకంగా అది మంచి చేసింది.
Yes madam.
ఎందుకంటే కామన్ బయర్స్కి గోయింగ్ ఫర్దర్ వాళ్ళు కొనే ముందు ఓకే ఇంతవరకు రేరా ఉందా, హెచ్ఎండి అప్రూవల్ ఉందా అవే చూసుకున్నారు తప్ప ఈ ఎఫ్టీఎల్ ఏంటి, చుట్టూ అంటే లేక్ ఉంది అంటే ఆన్ అన్ యావరేజ్ ఒక 200 to 300 per SFT పెంచేస్తారు లేక్ వ్యూ అని.
Yes madam.
కానీ ఆ లేక్ ఉండటం వల్ల అది ఒక నెగటివ్ పాయింట్ కూడా అనేది ఒక అవేర్నెస్ అయితే క్రియేట్ అయింది జనాల్లో.
మైనస్ అవుతుంది.
So to certain extent నన్ను అడిగితే as a real estate expert, Hydraa అనేది that movement has brought public awareness.
Yeah madam. Yeah!
ఏది మనం కొనుక్కోవచ్చు, ఏది కొనుక్కోకూడదు అనే ఒక అవేర్నెస్ని క్రియేట్ చేసింది.
Yeah madam.
Then political బయస్లో చూసుకుంటే పెద్ద బిల్డర్స్ని వాళ్ళు ఎవరు టచ్ చేయలేదు. ఆ కామన్ మ్యాన్ని వర్కే వాళ్ళు ఎఫెక్ట్ అయ్యింది అది. So that is again a negative point to the government.
Yes madam.